సాక్షార్థమై తండ్రి బతకాలన్న ఒక ఆశను దేవా, అట్టి మనస్సును దేవా, అట్టి తీర్మానాన్ని వారికి దయచేసినందుకు నీకు స్తోత్రములు.
ఆమేన్.
దేవా యొక్క సమయంలో తండ్రి నాయన ఇట్టి విధంగా తండ్రి నాయన బాప్తిసం కార్యక్రమాలకు వచ్చినందుకు మాకు తోడుగా ఉన్న విధానం బట్టి మీకు స్తోత్రములు తండ్రి నాయన.
ఆమేన్.
దేవా యొక్క సమయంలో తండ్రి బాప్తిసం తీసుకున్న శృతిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. దేవా శృతి యొక్క ప్రతి పరిస్థితి దేవా మీరు ఎరిగే ఉన్నారు తండ్రి నాయన. బాల్యం నుంచి ఇంతవరకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు స్తోత్రములు.
ప్రభువా మీ స్తోత్రం. ఆమేన్.
దేవా యొక్క సమయంలో తండ్రి నాయన, దేవా కొద్ది నిమిషంలో తండ్రి నాయన, దేవా నీ యొక్క తీర్మానము దేవా నీ ఎదుట సాక్ష్యం ఒప్పుకొని తండ్రి నాయన, దేవా తిరిగి తండ్రి నాయన నూతన జన్మలోనికి తండ్రి నాయన ప్రవేశించబోతున్న శృతిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఆమేన్.
దేవా తను బాప్తిస్మం పొందిన తర్వాత తండ్రి, రక్షణ పొందిన తర్వాత తండ్రి నాయన, తిరిగి జన్మించిన తర్వాత దేవా ఒక నూతనమైన జన్మ పొందిన వ్యక్తి ఏ విధంగా తండ్రి నాయన పరిశుద్ధంగా నిర్మలమైన మనస్సుతో ఉంటాడో అట్టి మనస్సును అట్టి కృపను తనకు దయచేయండి.
ఆమేన్.
ముఖ్యంగా తండ్రి నాయన దేవా రక్షణ పొందిన క్షణం నుంచి తండ్రి నాయన లోకం విషయంలో తండ్రి నాయన దేవా తండ్రి లోక పరిచయాలు అన్ని విషయాల్లో తండ్రి నాయన తన్ని సమాధి చేసి దేవా కేవలం నీ యొక్క కార్యం నిమిత్తము నీ యొక్క సన్నిధి నిమిత్తము తండ్రి నాయన నీ యొక్క ప్రజలతో తండ్రి నాయన దేవా నీ యొక్క తండ్రి నాయన సాక్షార్థమై జీవించే భాగ్యాన్ని తనకు దయచేయండి.
ఆమేన్.
అదేవిధంగా తండ్రి నాయన తన చుట్టూ నీ కాపుదల కందుస్తుంచండి. తన మీద నీ యొక్క మెండైన అభిషేకాన్ని నుంచి భవిష్యత్తులో నీకు సాక్షార్థమై బహు బలమైన కార్యమును శృతి ద్వారా కలిగిస్తావని నమ్ముచు తండ్రి నాయన. దేవా యొక్క బాప్తిస కార్యక్రమంలో మీరు తోడుగా ఉండి నడిపించమని సమస్తము నీకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్. ఈ సమయంలో శృతి, యేసు ప్రభు వారు యేసుక్రీస్తు ప్రభు వారు నీ పాపాల కోసం సిలువలో చనిపోయాడు, ఆయన మరణం జయించి లేచాడు అన్న విషయాన్ని నువ్వు నమ్మేవా? నమ్ముతున్నావా? ఓకే. మరి యేసు ప్రభు కోసం నేను జీవిస్తాను, ఇంకా ఈ లోకం కోసం కాదు, చివరి వరకు యేసు ప్రభు కోసం బ్రతకాలి అనే తీర్మానం నువ్వు చేసుకున్నావా? మరి యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకుని ప్రార్థన చేసుకున్నావా? ఓకే. సో శృతి, నీవు దేవుని ఎదుట సంఘం ఎదుట నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి నీకు ఈ సమయంలో బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. మెల్లిగా మోకరించు. 2 minutes, 2 minutes. ఇలా ఇలా చేతులు ఇలా పెట్టుకో. ఓకే, టెన్షన్ నోస్ మూసుకున్నాను, ఇవి క్లోజ్ చేయి, లేకపోతే టెన్షన్ అయిపోయింది. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామము అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున నీకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. రిలాక్స్ ఉండి, ఏం టెన్షన్ లేదు, నీట్గా. సంతోషమే సమాధానం.